హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు మనం బొరుగుల మిక్చర్ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ముందుగా బొరుగులను తీసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు, ఒక టమాటా ముక్కని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక మామిడికాయ ముక్క ఇలా కట్ చేసుకోవాలండి. ఒక క్యారెట్ తీసుకుని ఇలా తురుము పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకోవాలండి. ఇవన్నీ ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే కొంచెం పుట్నాల పప్పు తీసుకోవాలి. పల్లీల్ని వేపి కొన్ని ఒక బౌల్కి తీసుకోవాలి. తర్వాత ముందుగా ఒక బౌల్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని, క్యారెట్ తురుముని వీటన్నిటిని యాడ్ చేయాలండి. తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. తర్వాత మామిడికాయ ముక్కల్ని యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఈ ఆయిల్లో మిక్స్ చేయాలండి. ఆయిల్లో మిక్స్ చేసేసి పక్కన పెట్టాలి. తర్వాత దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ కారం వేయాలి. కొంచెం పుట్నాల పప్పు వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. లెమన్ ఉంది కదా, ఈ లెమన్ తీసుకొని బాగా ఇట్లా పిండేయాలండి. పిండేసి మనం బాగా మిక్స్ చేసేసేయాలండి. ఈ కారము ఉప్పు అన్నీ నీట్గా ఇవన్నీ ఇట్లా మిక్స్ చేసేసేయాలి. బాగా కలిపితే ఏంటంటే కలిసిపోతాయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా మనం బొరుగులు, ఆ బొరుగుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేయాలి, కలపాలి బాగా. ఈవినింగ్ టైంలో పిల్లలకి కానీ స్నాక్స్ చేసి పెట్టామంటే బాగా స్పైసీగా వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. నీట్గా ఇలా కలిపేసాము చూడండి, ఇట్లా ఇట్లా కలిపేయాలి. ఈ టమాటా ఈ స్పైసీ అంతా మొత్తం మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా తీసుకొని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అనేది బొరుగుల మిక్చర్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా వేసేసి వీటిని కూడా మళ్ళీ ఒకసారి నీట్గా ఇలా కలిపేయాలి. గరం మసాలా మొత్తం మిక్స్ అయిపోయేలాగా దీన్ని బాగా ఇలా కలపాలి. ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలను కూడా యాడ్ చేయాలి.
వీటిని కూడా వేసాక బాగా నీట్గా కలిపేయాలి. ఇదిగోండి, ఇలా కలిపేస్తే చూడండి మన బొరుగులు మిక్చర్ ఎంత బాగా రెడీ అయిపోయిందో. చూడండి ఎంత టేస్టీగా, ఎంత బాగా నీట్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఈవినింగ్ టైంలో మీ పిల్లలకు ఒకసారి ఇలా ట్రై చేసి, రెసిపీని ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.